జిరాఫీ అడవిలో జన్మనిస్తుంది. అన్ని జంతువుల్లాగా కాకుండా జిరాఫీలు మాత్రం నిలబడి జన్మనిస్తాయి. పుట్టిన వెంటనే శిశువు దాదాపు 6 అడుగుల ఎత్తు నుండి నేలపై పడుతుంది. నేలపై పడిన శిశువు తర్వాత కదలటానికి కష్టపడుతుంది. అది బలహీనంగా, గందరగోళంగా మరియు వేటాడే జంతువులకు సులభంగా దొరికే విధంగా ఉంటుంది. తల్లి చూస్తుంది, కాని సహాయం చేయదు. తల్లి పిల్ల జిరాఫీని తంతుంది. పిల్ల జిరాఫీ లేవటానికి ప్రయత్నిస్తుంది, కాని పడిపోతుంది. తల్లి దాన్ని మళ్లీ ఈసారి గట్టిగా తంతుంది. పిల్ల జిరాఫీ మళ్లీ లేవటానికి ప్రయత్నిస్తుంది. కాళ్లు వణుకుతూ తడబడుతూ పడిపోతుంది. తల్లి నిలబడి చూస్తుంది, కాని సహాయం చేయదు. తల్లి పిల్ల జిరాఫీని ఈసారి మరింత గట్టిగా తంతుంది. పిల్ల జిరాఫీ ఏడుస్తుంది, కాని ప్రయత్నిస్తూనే ఉంటుంది. ప్రతి ప్రయత్నంలో అది ముందు చేసిన తప్పు మళ్లీ చేయకుండా ఎలా నిలబడాలో నేర్చుకుంటుంది. అనేక ప్రయత్నాల తరువాత పిల్ల జిరాఫీ చివరకు వణుకుతున్న కాళ్లపై నిలబడుతుంది. కాని బలంగా నిలబడలేదు. తల్లి చూస్తూనే ఉంటుంది. పిల్ల జిరాఫీ తడబడుతూ నడుస్తూ ప్రతి అడుగు బలంగా మరింత నమ్మకంగా వేస్తుంది. తల్లికి మాత్రం సంతోషంగా లేదు. ఎందుకంటే ఎన్నో ప్రమాదాలు ఉన్నాయని ఆమెకు తెలుసు. పిల్ల జిరాఫీ చివరకు నిలబడి నడుస్తుంది. అది సురక్షితమని భావించిన తల్లి మళ్లీ తన్నటానికి ప్రయత్నిస్తుంది. కానీ ఈసారి పిల్ల జిరాఫీ దూరంగా దూకి పరిగెడుతుంది. ఆ తల్లి జిరాఫీ అలా ఎందుకు చేస్తుంది? పిల్ల జిరాఫీలు సింహాలు మరియు చిరుతపులులకు సులభంగా దొరికే ఆహారమవుతాయి. పిల్ల జిరాఫీ త్వరగా నిలబడి గుంపుతో పరిగెత్తడం నేర్చుకోపోతే దాని మనుగడకే ముప్పు. ఈ ప్రకృతి కథ నుండి మనం ఏం నేర్చుకున్నాం? కష్టాలు మనల్ని బలవంతులుగా చేస్తాయి. కఠినమైన ప్రేమ ఎప్పుడూ క్రూరత్వం కాదు. అది కష్టాల నుండి మనల్ని మనం కాపాడుకోవటానికి సన్నద్ధం చేస్తుంది. జీవితం కొన్నిసార్లు తల్లి జిరాఫీలా ప్రవర్తిస్తుంది. మీరు ఊహించని సమయంలో మిమ్మల్ని కిందకి తంతుంది. అది మిమ్మల్ని యుద్ధానికి సిద్ధం చేస్తుందని గుర్తుంచుకోండి.